ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లి సంబరాలు అంబరాన్నంటాయి. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ పార్టీకి సినిమా హీరోలు, స్పోర్ట్స్ స్టార్స్, పొలిటీషియన్స్ అంతా క్యూ కట్టారు. సొంత ఇంట్లో ఫంక్షన్ అన్నట్లుగా ఆడిపాడుతూ ఎంజాయ్ చేశారు. అంబానీ రేంజ్ అది. ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో ఒకడు, భారతదేశానికి అపర కుబేరుడు. అలాంటి అంబానీ ఇంటికి కోడలుగా వెళ్లడం అంటే అది నార్మల్ విషయం కాదు. దీంతో ఇప్పుడు ప్రతి ఒక్కరి ఫోకస్ అనంత్ ఫియాన్సీ radhika merchant పైనే ఉంది. అసలు ఎవరి radhika merchant? అంబానీ ఇంటికే కోడలుగా వెళ్తోంది అంటే ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? అందరికీ ఇప్పుడున్న డౌట్స్ ఇవే.
Encore health care CEO Viren Merchant, ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్ శైలా మర్చెంట్ల చిన్న కూతురే ఈ radhika merchant. Radhika merchant background తెలియక చాలామంది సోషల్ మీడియాలో ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. రాధికా మర్చెంట్కి పెద్దగా ఆస్తులు లేవని, అందుకే అనంత్ అంబానీని పెళ్లి చేసుకుంటోంది అని పనికిరాని పోస్టులు పెడుతున్నారు. కానీ రాధిక ఫ్యామిలీ కూడా ఆస్తి విషయంలో తక్కువేం కాదు. ఆమె తండ్రి విరెన్ మర్చెంట్ మన దేశంలో టాప్ బిలియనీర్లలో ఒకరు. రాధిక తన స్కూలింగ్ మొత్తం ముంబైలో పూర్తి చేశారు. సోమని ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా చదివారు. ముంబైలో స్కూలింగ్ నుంచే రాధిక అనంత్ ఫ్రెండ్స్. రాధిక తన గ్రాడ్యుయేషన్ యోర్క్ యూనివర్సిటీలో చేశారు. పాలిటిక్స్ అండ్ ఎకనామిక్స్లో ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. కేవలం మంచి చదువు మాత్రమే కాదు, కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా రాధిక చాలా చురుగ్గా ఉంటారు. తన కాబోయే అత్తగారు నీతా అంబానీ లాగానే రాధిక కూడా మంచి డాన్సర్. దాదాపు 8 సంవత్సరాలు ఆమె భరతనాట్యంలో శిక్షణ పొందారు. శ్రీనిభాట్స్ డ్యాన్స్ అకాడమీలో ఆమె భరతనాట్యం నేర్చుకున్నారు. తన చదువు పూర్తి చేసిన తర్వాత తండ్రి వ్యాపారంలో చేరారు రాధిక. తండ్రికి చెందిన ఎన్కోర్ హెల్త్ కేర్ కంపెనీకి రాధిక కూడా one of the board member. అంతేకాదు, radhika merchant జంతు ప్రేమికురాలు. యానిమల్ వెల్ఫేర్ కోసం కూడా రాధిక చాలా యాక్టివిటీస్ చేశారు. అనంత్ అంబానీ కూడా జంతు ప్రేమికుడు. తాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని వంతారాలో వేల జంతువులను అనంత్ పెంచుతున్నారు. కేవలం ఈ ఒక్క విషయంలోనే కాదు, చాలా విషయాల్లో అనంత్ రాధికది ఒకటే మైండ్ సెట్. అందుకే పెద్దల సపోర్ట్తో ఈ ప్రేమికులిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. 3 రోజుల పాటు వీళ్ళ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఎంతో వైభవంగా జరిగాయి. దేశం మొత్తం తెలిసేలా 1000 కోట్లు ఖర్చు చేసి చిన్న కొడుకు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ నిర్వహించారు అంబానీ. ఈ ఈవెంట్ను Indian cine super stars, national, international business magnates హాజరయ్యారు. ఇద్దరు బిలియనీర్స్ పెళ్లి చేసుకుంటే ఇలా ఉంటుందా అని ఇలా జరిగింది వీళ్ళ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్. సింపుల్గా చెప్పాలంటే ఇదే radhika merchant background.